ఏమో కాషాయ బట్టలు వేసుకొచ్చు, ఒక్కొక్కడు ఒకటి చెప్తున్నాడు, ఎవరిని నమ్మాలి అంటే బుద్ధుడు అంటాడు, నేను చెప్పని నువ్వు నమ్మొద్దు, పుస్తకాల్లో ఉందని నువ్వు నమ్మొద్దు, శాస్త్రాన్ని నువ్వు నమ్మొద్దు, అది సంప్రదాయాన్ని నువ్వు నమ్మొద్దు, అది ఆచారాన్ని నమ్మొద్దు, మీ తాత మీ నాన్న మీ అమ్మ పంతులు పురోహితులు చెప్పింది నమ్మొద్దు. నీకు నువ్వు పరీక్షించుకో. నీ ఆలోచనే నీ గురువు, నీ మనస్సే నీ గురువు, నీ మేధస్సే నీ ఉపాధ్యాయుడు. అత్తదీపోభవ, నిన్ను నువ్వు మేలుకొల్పుకో. ఇది బుద్ధి. బుద్ధం శరణం అంటే ఇది బుద్ధి. బుద్ధం శరణం అంటే బుద్ధుడు కాదు, బుద్ధికి నువ్వు శరణం చొచ్చు అంటే జ్ఞానానికి నువ్వు పూజ చెయ్యు. రాముడికో దేవుడికో భీముడికో కాదు, ఎవరికి పూజ చేయాలి? బుద్ధుడికి, బుద్ధికి పూజ చెయ్యు. బుద్ధం శరణం గచ్చామి. దీన్ని అంబేద్కర్ తీసుకొచ్చి ఎడ్యుకేట్ అన్నాడు. వినండి, బాబాసాహెబ్ ఏమన్నాడు? ఎడ్యుకేట్. బుద్ధం శరణం గచ్చామి నుంచి బాబాసాహెబ్ అంబేద్కర్ ఎడ్యుకేట్ అన్నాడు. బుద్ధి వస్తేనే కదా మనం ఆలోచిస్తాం. ఆలోచించినప్పుడు నేను మంచి చేస్తానా చెడు చేస్తానా విజ్ఞత తెలుస్తుంది కదా. నేను చేసిన మంచి పనా చెడు పనా, ఇందులో లాజిక్ ఉందా లేదా, ఇందులో హేతు ఉందా లేదా, ఇది రీజనబుల్గా ఉందా లేదా, నేను నేరం చేస్తానా ఘోరం చేస్తానా న్యాయం చేస్తానా అని ఆలోచించుకునే విచక్షణ వస్తుంది కదా బుద్ధి ద్వారానే. ఈ సంఘర్షణలోంచే మనం పుడతాం. అందుకే బాబాసాహెబ్ అంబేద్కర్ బౌద్ధం చదివిన తర్వాత నేను హిందువుగా చనిపోను అన్నాడు. ఎందుకన్నాడు? ఈ యాజిటేషన్ జరిగింది తనలో తనకి. మనలో మనకి సంఘర్షణ జరగాలి. ఎంతకాలం నేను ఒక హిందూ భావజాలంతోనో ముస్లిం భావజాలంతోనో క్రైస్తవ భావజాలంతోనో మగ్గిపోయాను, ఇప్పుడు నేను అసలు సత్యాన్ని తెలుసుకున్నాను, ఇది నా చరిత్ర అని నువ్వు నిన్ను నువ్వు మేల్కొల్పుకున్నప్పుడు, ఆ సంఘర్షణ పడినప్పుడే నువ్వు బయటపడతావు. అది యాజిటేట్, అది ధర్మం. బౌద్ధ ధర్మం ప్రకారం నువ్వు ధర్మంగా నువ్వు జీవించినట్లయితే, ధర్మం అంటే ఏంటంటే అతి ఎక్కువ మంచి పనులు చేయడం, అతి తక్కువ లేదా అసలు చెడు పనులు చేయకపోవడం ధర్మం. ఇటువంటి ధర్మం బద్ధంగా జరగాలంటే నువ్వు నిన్ను నువ్వు వివేకం చేసుకోవాలి, మేల్కొల్పుకోవాలి, నీ బానిస మనస్తత్వం నుంచి బయటకు రావాలి. మనం మానసిక బానిసలం, మానసిక బానిసలం. సంస్థకి ముహూర్తం పెడతాం, గృహప్రవేశం ముహూర్తం పెడతాం, ముహూర్తం పెడతాం, చావుకి తద్దినానికి ముహూర్తం పెడతాం, పెళ్లికి ముహూర్తం పెడతాం. మానసిక బానిసలం. మన ఇంట్లో పెళ్లికి మన ఇంట్లో చావుకి వాడికి ఏం పని? ఇదే పూలే చెప్తాడు. ఈ మానసిక బానిసత్వం ఈ రోజుకి మనలో ఉంది. అందుకే మనం బుద్ధుడి గురించి ఆలోచించాం. మానసిక బానిసత్వం నుంచి బయట రావడమే ఈ యాజిటేషన్. అప్పుడే నువ్వు ఆర్గనైజ్ చేయగలుగుతావు. ఎడ్యుకేట్, యాజిటేట్ తర్వాత ఆర్గనైజ్ చేయాలంటే పది మందిని సమీకరించి ఉద్యమం చేయాలి, పోరాటం చేయాలి. అంటే నువ్వు మానసికంగా బానిసత్వం నుంచి బయటకు వచ్చిన రోజే నీకు ఒక నైతిక హక్కు కలుగుతుంది.
ఈ నైతిక హక్కు ఉన్నప్పుడే నువ్వు నలుగురిని పిలవగలుగుతావు, పిలిచిన వాళ్ళు వస్తారు. అది ఆర్గనైజ్ చేయడం. మిత్రులారా, ఇలాగ బౌద్ధానికి భీమ్సానికి బిఎస్ఐకి ఉన్న లింకు ఎడ్యుకేట్, ఆర్గనైజ్, యాజిటేట్ నుంచి బుద్ధం శరణం, బుద్ధం ధర్మం, సంఘం శరణం గచ్చాం. సంఘం శరణం గచ్చామంటే ఆర్గనైజ్ చేయడం. ఇలా చాలా విషయాలు మనం మాట్లాడుకోవాలి. విన్నప్పుడు ఎవరి మాటలు నమ్మొద్దు. ఆయన చెప్పాడు, ఏం చెప్పాడు, నేను చెప్పాను, నా మా నలుగురు మాటలకి ఒక అక్కడ పొంతం లేదు, లేదు కదా, కొంచెం కన్ఫ్యూజ్ అయ్యారు కదా. మనం ప్రశ్నించుకుందాం, మనకు సమాధానం మనం ఎత్తుక్కుందాం. గ్రంథాల్లోనూ పుస్తకాల్లో దొరకవు, మేధస్సులోనూ ఉంటాయి. ఏ పుస్తకం చదవాలి, ఏ పుస్తకం నమ్మాలి, అది కూడా మన ఆలోచనే. ఇందాకనే నేను చెప్పాను కదా మీకు, కాలం సొత్తం అది ధర్మం అని, శాస్త్రం అని, సంప్రదాయం అని ఎవడు చెప్పాడని పుస్తకాలు రాస్తుందని గురువు చెప్పాడని ఇంకోటి చెప్ప నమ్మొద్దు. నీకు అది హేతుబద్ధంగా ఉంటేనే, లాజికల్గా ఉంటేనే, సత్యవంతంగా ఉంటేనే, నీతివంతంగా ఉంటేనే అది చెయ్యు. తప్పురా అంటే చేయకు, అబద్ధం అంటే చేయకు. నేను రాజుకి ఇగో బంగారం తీసుకుని డబ్బులు అంటాను, బంగారం చూసి బంగారం సొత్తు రూపాయి ఏళ్ళు అంటాడు. డౌట్ వస్తే ఏం చేస్తాడు? బంగారం లాగా ఉంది, ఏం చేస్తాడు అప్పుడు? సింపుల్ గీసి చూస్తాడు, పరీక్ష పెడతాడు. అందుకే డౌట్ వస్తే కాలుస్తాడు, కరిగించి చూస్తాడు, మేలిం బంగారమా సత్తు బంగారమా, మళ్ళీ మైలు పోయిందా లేదా. ఇలాగే మనం కూడా ప్రతి విషయాన్ని అర్థం చేసుకుంటేనే చరిత్ర మనకు అర్థమవుతుంది. అందరికీ జై భీమ్.
మరి అదేవిధంగా ఈ సభని అలంకరించినటువంటి భీమ్సేన వార్ అధ్యక్షులు, చిరకాల మిత్రులు చిన్నారావు గారు, అదేవిధంగా మరి వారి తండ్రి దగ్గర నుంచి పుణికిపుచ్చుకున్నటువంటి అంబేద్కరిజం, బుద్ధిజం, హేతువాదం, సామాజిక సేవ, దానికి ప్రతినిధిగా ఈ రోజున్నటువంటి మాటూరి డాక్టర్ మాటూరి శ్రీనివాసరావు గారు, మరి అదేవిధంగా యూనివర్సిటీ నుంచి నాకు తెలుసు తమ్ముడు రాజేంద్ర అక్కడ విద్యార్థి ఉద్యమాల్లో ఉన్నాడు, మళ్ళీ ఇక్కడికి వచ్చి వారు అన్నాడు, ఏం వారు చేస్తాడో చూడాలి. తర్వాత అలాగే మాస్టర్ బాబ్జీ గారు, తర్వాత ఆలయ కమిటీ చైర్మన్ గారు, అధ్యక్షులు అధ్యక్షులు తర్వాత మరి మన వేమన, అంటే ఆ వేమన వేరు, ఆ వేమన నుంచి తీసుకున్నది ఈ వేమన జ్ఞానం. అదేవిధంగా డిప్యూటీ ఎంఆర్ఓ గారు, తర్వాత సంఘ గౌరవ అధ్యక్షులు జోగారావు గారు, మరి ముఖ్యంగా మంచి పందిరి కింద పెట్టిన పందిరి దయాళు, పందిరేనా అదే పందిరి వేయాలి, ఈసారి పెద్ద పందిరి వేయాలి.
అందరికీ జై భీమ్, జై భీమ్. మరి ఎంతో దూర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి కొంతమంది మా బహుజన సమాజ్ పార్టీ నాయకులు, గాజువాక ఇన్ఛార్జ్ శరత్ గారు, అదేవిధంగా బహుజన స్టూడెంట్స్ ఫెడరేషన్ బహుజన విద్యార్థి సంఘ రాష్ట్ర కన్వీనర్ గణేష్, ఏడి గణేష్ లేడా? గణేష్ గణేష్ ఇతను Bahujan students federation Andhra university. తర్వాత ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ ముఖ్యంగా మీరు ఈ కుర్చీలు ఖాళీ అయిపోతే ఎవరో చెప్తాం, కొన్ని ఖాళీ అయిపోయినాయి, కొన్ని మిగిలినాయి. పాపం ఇటు కూడా పాపం పిల్లలు ఇప్పుడు ఏంటంటే ఏడు ఏడున్నరకి బ్రహ్మముడమ్మా, అక్కడ చూడు వాళ్ళు ఎలా కనెక్ట్ అయ్యారు, బ్రహ్మముడి. ఆ తర్వాత కార్తీక్ బాబు, అదే కార్తీక్ దీపం నవవసంతం. అది అయిపోయిన తర్వాత ఇంటింటి రామాయణం, ఇవి అయిపోయినాయి. వీటి కోసం తపన తహతహ ఉంటుంది జనరల్గా. కానీ వాటిలన్నింటిని చెది త్యజించి ఇక్కడ కొద్దిమంది ఉన్నారు సోదరిమణులు, వారికి ముఖ్యంగా జేబీలు. తర్వాత ఏమైనా పర్వాలేదు, ఎంతమంది ఎక్కడున్నా పర్వాలేదు. ఇందాక పందిరి బాగా పందిరి వేసాడు అందరిని చీవి చెండాడు. ఎందుకనంటే చాలా క్లబ్బుల్లో పబ్బుల్లో హ్యాపీగా తాగుతూ తూలుతూ కింగ్ ఫిషర్తో కింగుల్లాగా ఉన్నటువంటి వాళ్ళు, ఒక్కొక్క హౌస్లో మేనేజర్ హౌస్తో ఉంటున్న వాళ్ళు, వీళ్ళందరూ అక్కడ ఉంటే అది కాదు నిజమైన అంబేద్కర్ వారసులు మేము అని ఇక్కడ ఉన్నటువంటి ఈ సైనికులే నిజమైన అంబేద్కర్ వారసులు. అందుకు మీ అందరికీ ముందుగా జై భీములు, తర్వాత నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఎందుకనంటే మళ్ళీ ఒక సంవత్సరం వచ్చింది అవకాశం, ఏమో తెలియదు. కోరేగాంలో వాళ్ళు చనిపోతే కరోనాలో చాలామంది చనిపోయారు. కరోనా మనల్ని మిగిల్చింది. అంటే ఈ సమాజానికి ఏదో ఒకటి చేయండి అనే మిగిల్చింది, లేకపోతే పట్టుకెళ్ళిపోయేది పట్టుకెళ్ళిపోయేది. ఎందుకంటే చాలామందిని పట్టుకెళ్ళిపోయింది. నిన్నుంచింది నిన్నుంచిందంటే ఎందుకు? ఈ సమాజానికి ఏదో ఉంది నీతో అనుబంధం, ఆ బంధం, ఆ సేవ, ఆ ఆత్మీయత, ఆ ప్రేమ, ఆ మమత, ఆ మమకారం, ఆ కరుణ పంచు. అందుకే ఈ పంచలో ఉన్నాం మనం, అది పంచటానికి. మొన్న ఈ మధ్య ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిదేనా దక్షిణ కొరియా మనోగావ, దాని పేరు ఇది దక్షిణ కొరియాలో నూట ఎనభై ఒక్క మందితో ఫ్లైట్, నూట డెబ్బై మంది స్మాష్, వెనకాల ఉన్న ఇద్దరు బ్రతికారు, వెనకాల ఉన్న ఇద్దరు బ్రతికారు. వాళ్ళు కొత్త సంవత్సరాన్ని చూస్తున్నారు. నూట డెబ్బై తొమ్మిది మంది ఫ్లైట్లో ఉంటే బయట వాళ్ళ బంధువులు, భర్త కోసం భార్య, భార్య కోసం భర్త, పిల్లల కోసం తండ్రి, అమ్మ కోసం కొడుకు, నాన్న కోసం కొడుకు, కొడుకు కోసం నాన్న, కొడుకు కోసం అమ్మ, కూతురు కోసం అమ్మ, అందరూ ఎయిర్పోర్ట్లో బయట బొక్కేలు పట్టుకుని వెయిట్ చేస్తూ ఉంటే మాంసం ముద్దలే మిగిలి. కానీ మనం ఎంతో అదృష్టవంతులు. ఇంకా అంబేద్కరిజాన్ని సమాజంలోకి తీసుకెళ్ళటం కోసం.